హలో నేను మిసేసరావు వివేక్ యాదవ్ గుంటూరు కలెక్టర్ ఇప్పుడు కాదు రఘురామకృష్ణరాజు గారి మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించినప్పుడు థర్డ్ డిగ్రీ జరిగినప్పుడు డాక్టర్ ప్రభావతి గారు ఆవిడ గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి సూపర్ండెంట్ ఇప్పుడు వీళ్ళిద్దరూ ఏం చేశారు ఆ రోజున రఘురామకృష్ణరాజు గారి మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించినప్పుడు సిఐడి పోలీసులు ఏం చేశారు వీళ్ళిద్దరూ అనే దాని మీద డౌట్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు డాక్టర్ ప్రవాతి గారు అయితే అసలు పరారీలో ఉన్నారు ఆవిడ ఆవిడ సిఐడి విచారణకు కూడా హాజరు కావట్లేదు సిఐడి కూడా ఆవిడని పట్టుకోలేకపోతున్నారు ఆవిడేమో పరారిలో ఉన్నారు ఇంకొక వైపు వివేక్ యాదవ్ అప్పట్లో గుంటూరు కలెక్టర్గా ఉన్నాడు ఆయన ఏం చేశారు అని అంటే రఘురామకృష్ణరాజు గారు హైదరాబాదులో సిఐడి పోలీసులు పట్టుకోవడానికంటే ముందే ఆయన డాక్టర్లు అందరిని కూడా అప్రమత్తం చేసేస్తారు డాక్టర్లు మతం డాక్టర్లందరినీ అప్రమత్తం చేసేసి రెడీగా ఉంచారు ఏం చేయాలో ముందే గైడెన్స్ ఇచ్చారు అనేది ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు అనుమానం వ్యక్తం చేస్తున్నారు సాధారణంగా ఒక నిందితుడిని పట్టుకున్నప్పుడు ఒకవేళ అనారోగ్యమైనటువంటి పరిస్థితులు నెలకొంటే అప్పుడు విచారణాధికారి ఎవరైతే ఉన్నారో అతను అలర్ట్ చేస్తారు అలర్ట్ చేసినప్పుడు డాక్టర్లని సమకూరుస్తారు లేదా డాక్టర్ల దగ్గర తీసుకెళ్లి టెస్టులు చేస్తారు కానీ రఘురామకృష్ణరాజు గారు ఎపిసోడ్లో మాత్రం వివేక్ యాదవ్ కలెక్టర్ హోదాలో ముందే డాక్టర్లని రెడీ చేశారు రెడీ చేసి పెట్టారు ఇక్కడే కరెక్ట్గా అనుమానం వ్యక్తం చేస్తున్నారు రఘురామకృష్ణరాజు గారు అసలు కలెక్టర్కి ఏం సంబంధం ముందే డాక్టర్ని అలర్ట్ చేశారని అంటే థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారు అనేది కలెక్టర్కి ముందే తెలిసి ఉంటుంది అనేది రఘురామకృష్ణరాజు గారి యొక్క అనుమానం అందుకే కలెక్టర్ని కూడా విచారించాలి వివేక్ యాదవ్ని ఆయన్ని విచారిస్తే అసలు ప్లీప్లాండ్గా ఈ మొత్తం ఎపిసోడు ఎవరు చేశారనేది ఆయనకి తెలిసి ఉంటుంది కాబట్టి ఆయన్ని సిఐడి పోలీసులు విచారించాలి అనేది ఇప్పుడు రాజ్ గారు చేస్తున్నటువంటి డిమాండ్ మరి ఆయన చేస్తున్న డిమాండ్లో నిజం ఉందా న్యాయబద్ధం ఉందా అంటే ఖచ్చితంగా న్యాయబద్ధం ఉంది ఒక కలెక్టర్ ముందే డాక్టర్లను సిద్ధం చేయటం అనేది ఒక రఘురామకృష్ణరాజు గారి కేసులోనే మనం చూస్తున్నాం జనరల్గా విచారణ అధికారి అన్ని చూసుకుంటారు కలెక్టర్ ఎప్పుడు ఇమీడియట్గా రెస్పాండ్ కారు కలెక్టర్ ఎప్పుడు ఇన్వాల్వ్ కారు ఇన్వెస్టిగేషన్లో ఎస్పీ ఉంటారు ఎస్పీ మానిటర్ చేస్తుంటారు పైగా సిఐడి చీఫ్ సునీల్ ఉన్నారు ఆ రోజున సునీల్ దాన్ని మానిటరింగ్ చేస్తూ ఉంటారు విచారణ అధికారిగా విజయపాల్ ఉన్నారు విజయపాలు సునీలు వీళ్ళందరూ కోఆర్డినేట్ చేసుకుని ఒకవేళ అవసరం అయితే డాక్టర్లు సలహాలు సహాయం తీసుకుంటారు వీళ్ళెవ్వరికీ సంబంధం లేకుండా ఆ రోజు ఉన్నటువంటి కలెక్టర్ వివేక్ యాదవ్ కలెక్టర్ కలెక్టర్ ఆదేశాల మేరకు డాక్టర్లను సిద్ధంగా ఉంచారు సో డాక్టర్లు సిద్ధంగా ఉంచారని అంటే డిగ్రీ ప్రయోగం జరగబోతుంది అతని మీద అత్యాతనం జరగబోతుంది రఘురామకృష్ణరాజు మీద అనేది వివేక్ యాదవ్కి కలెక్టర్ హోదాలో ముందే తెలుసా అనేటువంటి అనుమానం సహజంగా కలుగుతుంది ఆ అనుమానమే రఘురామకృష్ణరాజు గారు కూడా కలిగింది అందుకే ఇప్పుడు కలెక్టర్ని కూడా విచారించాలనేటువంటి ఒక డిమాండ్ తాజాగా చేస్తున్నారు ఇక డాక్టర్ ప్రభాతి గారు ఆవిడ గుంటూరు ప్రభుత్వ ఆసుపత్రి సూపర్ అనే దాని మీద రఘురామకృష్ణరాజు గారు డౌట్స్ ఎక్స్ప్రెస్ చేస్తున్నారు అంటే కలెక్టర్ చెప్తేనే డాక్టర్ ప్రభాతి ఈ ఫేక్ సర్టిఫికెట్లు ఇచ్చారు అనేటువంటి అనుమానం కూడా అవుతుంది అందుకే డాక్టర్ ప్రభావతిని అలాగే ఆ రోజు కలెక్టర్గా ఉన్న వివేక్ యాదవ్ని ఒక ఒకచోట కూర్చోబెట్టి విచారించాలి అనేది ఇప్పుడు కృష్ణరాజు గారి యొక్క డిమాండ్ ఇక అసలు ఎవరైతే ఈ మొత్తం థర్డ్ డిగ్రీకి కర్త కర్మ క్రియగా ఉన్నారు సిఐడి అప్పట్లో చీఫ్గా ఉన్నటువంటి సునీల్ అతని మీద ఇప్పటివరకు కూడా సస్పెన్షన్ వేటు వేయలేదు సస్పెన్షన్ వేటు వేయకపోగా అతన్ని పిలిచి విచారించడానికి కూడా ఉన్నటువంటి విచారణ అధికారి ధైర్యం చేయలేకపోతున్నారు ఇప్పుడున్న ప్రభుత్వం కూడా ధైర్యం చేయలేకపోతుంది అయినప్పటికీ కూడా సరైనటువంటి సమయంలో అతన్ని తీసుకొచ్చి విచారిస్తారనే నమ్మకంతో రఘురామకృష్ణరాజు గారు ఉన్నారు కానీ సునీల్ని ఎప్పుడైతే విచారణకు హాజరవుతాడో ఈ కేసుకు సంబంధించి అప్పుడే ఈ మొత్తం వ్యవహారం బయటకు వచ్చేటట్టు అవకాశం ఉంది ఆ రోజున సిఐడి చీఫ్గా ఉన్నటువంటి సునీలు అతని యొక్క వ్యవహారం కూలంకుశంగా తెలుసుకున్నారు రఘురామకృష్ణరాజు గారు సునీల్కి స అత్యంత సన్నిహితుడిగా తులసిబాబు ఆ తులసిబాబు లీగల్ అడ్వై లీగల్ ఆర్ లీగల్ అడ్వైజర్గా తీసుకుంది సిఐడి అనేది ఒక అబద్ధాన్ని క్రియేట్ చేసేటువంటి ప్రయత్నంలో ఇప్పుడు సునీల్ అంటే టీమ్ ఉందని చెప్పి రఘురామకృష్ణరాజు గారు అనుమానిస్తున్నారు అసలు ఎవరు ఈ తులసిబాబు అని అంటే రఘురామకృష్ణరాజు గారి మీద హత్యాయత్నం జరిగినప్పుడు ఆ రోజు రాత్రి ముసుగు వీరులు కొంతమందితో పాటు ఈ తులసిబాబు కూడా ఉన్నాడు అనేది రఘురామకృష్ణరాజు గారు జడ్జి ఎదుటే నిర్ధారించారు ఆదివారం రోజున సో జడ్జి ఎదుటే రఘురామకృష్ణరాజు గారు ఒక పేరెంట్ నిర్వహించారు ఆ రోజు రాత్రి కొంతమంది వ్యక్తులు వచ్చారు ఆయన ఛాతి మీద కూర్చొని చంపేయడానికి ప్రయత్నం చేశారు ఆ వ్యక్తి ఎవరు అనే దాని మీద అనుమానాలు వ్యక్తం చేస్తూ కొన్ని కొన్ని ఆనవాళ్ళు చెప్తే రఘురామకృష్ణరాజు గారు ఆ ఆనవాళ్ళకు సరిపోయినటువంటి ఒక ఏడుగురిని పెట్టారు జైల్లో గుంటూరు జైల్లో గుంటూరు జైలుకి రఘురామకృష్ణరాజు గారు వెళ్ళారు వెళ్ళి ఆ రోజున ఛాతి మీద కూర్చున్నటువంటి వ్యక్తి తులసి బాబే అని చెప్పి జడ్జి ఎదుటే నిర్ధారించేశారు జడ్జి అయితే జడ్జి ఎదుటే చెప్పేశారు తులసి బాబే ఆ రోజు చెస్ట్ మీద కూర్చొని చంపేయబోయాడు అనేది క్లియర్గా చెప్పారు ఎలా ఐడెంటిఫై అని అంటే ఆ రోజున ముసుగు వేసుకొని వచ్చారు ఈ చాజ్ మీద కూర్చొని తన చంపబోయేటువంటి క్రమంలో ఆ ముసుగు దొలిగిపోయింది దాంతో గుర్తించగలిగానని చెప్పి చాలా జడ్జి ఎదుట చాలా క్లియర్గా రఘురామకృష్ణరాజు గారు చెప్పారు అంటే తులసిబాబు హత్యాయాత్ర చేశారు అయితే ఇప్పుడు తులసిబాబుతో వచ్చినటువంటి మిగతా ముసుగు వీర్లు ఎవరు అనేది బయటకు రావాల్సి ఉంది అలాగే ఈ మొత్తం జరుగుతున్నప్పుడు అత్యాతం చేస్తున్నప్పుడు ఈ వీడియో చూపించినటువంటి వాళ్ళు ఎవరు వీడియో తీసి ఈ వీడియోని ఎవరికి చూపించారు అనేది బయటికి రావాల్సి ఉంది వీడియో కాల్ చేసి వీడియో కాల్ చేసి అవతల వ్యక్తికి ఎవరికో చూపించారు ఆ వ్యక్తి ఏమో సునకానందం పొందారు ఆ వ్యక్తి సైకానందం పొందారు ఆ సైకో ఎవరు అనేది ఇప్పుడు రఘురామకృష్ణరాజు గారు ప్రశ్నిస్తూ ఉన్నారు అది తేలాలంటే కనుక సునీల్ సి సిఐ సిఐడి మాజీ చీఫ్ ఆయన్ని పిలిచి విచారించాలి ఆ రోజు కలెక్టర్గా ఉన్నటువంటి వివేక్ యాదవ్ని పిలిచి విచారించాలి అలాగే డాక్టర్ ప్రభావతిని విచారించాలి వీళ్ళని విచారిస్తే కనుక పూర్తి సమాచారం వచ్చేటువంటి అవకాశం లేదు ఇప్పటికే విజయపాల్ని విచారించారు తులసి బొమ్మని విచారించారు వాళ్ళ దగ్గర నుంచి స్థాయి సమాచారం అయితే రాలేదు కొంతవరకు అయితే సమాచారం వచ్చిందని చెప్పి అంటున్నారు ఈ తులసిబాబు మీద చర్య తులసిబాబుని అరెస్ట్ చేయడానికే ప్రభుత్వం వెనకాడింది కారణం ఏంటంటే గుడివాడ ఎమ్మెల్యేగా ఉన్నటువంటి రాము వెలిగండ్ల అత్యంత సన్నిహితుడు తులసిబాబుకి తులసిబాబు ద్వారా అనేక ఆర్థికపరమైనటువంటి లావాదేవీలు జరిపారు అందుకే తులసిబాబుని అరెస్ట్ చేయడానికే ఇప్పుడున్న ప్రభుత్వం ధైర్యం చేయలేకపోయింది కొన్ని రోజుల పాటు ఆయన ధైర్యం చే అరెస్ట్ చేయడానికి కూడా కొంచెం ఆలోచించింది అనేది కానీ ఇప్పుడున్న పరిస్థితుల్లో విచారణ సమయంలో ఇప్పుడు ఇమ్మీడియట్గా ఇద్దరిని పిలిచి విచారించవలసిన అవసరం ఉందని చెప్పి చెప్తున్నారు రఘురంగ కృష్ణరాజు గారు వాళ్ళల్లో ఒకళ్ళు కలెక్టరు అప్పట్లో ఉండే కలెక్టరు రెండు సునీల్ మూడు ప్రభావతి ఈ ముగ్గురిని పిలిచి విచారిస్తే తప్ప ఈ కేసు ఒక కొలికి వచ్చే అవకాశం లేదు ఆ ముసుగువీరులు ఎవరు అసలు వాళ్ళని పంపించింది ఎవరు ఈ మొత్తం ఎపిసోడ్ని ఆపరేట్ చేసింది ఎవరు దీన్ని ఎడ్యుకేషన్ చేసింది ఎవరు అనేది బయటకు రావాల్సి ఉంది ఇది ఖచ్చితంగా ఇప్పుడున్నటువంటి ప్రభుత్వానికి ఒక ఛాలెంజ్ మరి ఆ ఛాలెంజ్ని ఈ ప్ర ఈ ప్రభుత్వం అధిగమిస్తుందా రఘురామకృష్ణరాజు గారు ఏదైతే అనుకుంటున్నారో నిందితుల్ని ఖచ్చితంగా శిక్షించాలని చెప్పి ఈ ప్రభుత్వం శిక్షించేటువంటి అవకాశం ఉందా లేదా అనే దాని మీద కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియజేయచ్చు థ్యాంక్ యూ వెరీ మచ్